మళ్ళా పిచ్చిన కొడుకులు అంట రప్ప రప్ప నరుకుతారంట రేపు అధికారంలోకి వస్తే ఐదేళ్లు నరికారు కదరా పీకలు కోసినారు కదరా నడి రోడ్డులో చంద్ర టీడీపీ కార్యకర్తలు నడి రోడ్లో పీకలు కోసారు కదా యాడరా మీకు మానవత్వం ఉండేది ఎందుకు మాట్లాడతారా ఇట్లా మీరు మనిషి జన్మైతే పుట్టారా లేకుంటే మీరు సమాజంలో తిరగాలనుకుంటున్నారా సిగ్గు మనం ఉందే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాల్లో కుతం పెట్టేసినారు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మేము చెప్పడం కాదురా బాబు జగన్ రెడ్డి ఇంట్లో వాళ్ళు షర్మిల వాళ్ళ అమ్మ వచ్చి చెప్తున్నారు అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి వేరు అధికారంలోకి వచ్చిన తర్వాత వేరు అతనిలో ఒక సైకోతరం వచ్చేసింది అతను మెంటల్ పూర్తిగా మైండ్ చెడిపి ఖరాబ్లో ఉన్నాడని అతనికి ముందు ఏదన్నా మంచి ట్రీట్మెంట్ చేపండి ఈరోజు ఆ నాగమల్లేశ్వరరావు అనే ఒక ఒకడు బెట్టింగులు పెట్టి చచ్చిపోవడానికి కారణం ముఖ్య కారణం ఎవడు అంటే జగన్మోహన్ రెడ్డి ముందు జగన్మోహన్ రెడ్డిని బొక్కలో బేయాల ఎందుకురా అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనమే గెలిచేస్తున్నాం ఎందుకంటే అతని సైకో అతని మెంటల్ అతనికి తలకాయ బుర్ర లేదు ఆ విధంగా చెప్తున్నాడు కానీ వైకాపా వైకాపా కార్యకర్తలు మీరు కూడా నూతిలో కప్పల్లాగా సాక్షి ఛానల్ చూస్తారు కదా ఇంక ఏ ఛానల్ చూడరు మీరు దాంట్లో వచ్చి అంత బూత్ తప్ప ఇంకోటి రెండోది ఉండదు అన్న బాత్రూం పోయాడు వచ్చాడు తిన్నాడు కూర్చున్నాడు అదే మీరు నాలుగు ఛానల్ చూడండి రాష్ట్రం ఏం జరుగుతుంది ప్రజలు ఏ విధంగా ముందుకు పోతున్నారు అనేది మీకు తెలుస్తుంది సాక్షి చూస్తారు అన్న చెప్పిందే కరెక్ట్ ఇంకేదే రెండో మాట లేదు మీకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో విశాఖపట్నంలో లాడ్జీలన్నీ ఫుల్ అయిపోయినాయి ఇలాంటి భోగు మాటలన్నీ మాట్లాడి ఎరుపు అంతా పొయ్యి బెట్టింగ్ లేచి పదివేలు జీతకాడు కూడా యాభై ఏళ్ళు లక్షల రూపాయలు బెట్టింగ్లు కాసారా బాబు రాష్ట్రంలోనే కాదు ప్రపంచం మొత్తం ఇదే పరిస్థితి వైకాపా కార్యకర్త ఎవడు తగులుకుంటావా బెట్టింగ్ కాస్తావా రెండో మాట లేదు వాళ్ళ దగ్గర ఏమి తీరామారా చూస్తే పదకొండు కుచ్చం పెట్టినారు ప్రా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా సిగ్గు మానవ లజ్జాతో ఇవి ఎట్లా పబ్లిక్ లెగ్ తలగా ఎత్తుకొని తిరుగుతున్నారో మాకు అర్థం కావటం మళ్ళా అంటే అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫ్ రఫా కోస్తారని కొయ్యాలా చెయ్యాలా అనుకుంటే దినం మధ్యాహ్నాన్ని కోసేస్తారు ఇక్కడ అధికారంలో ఉన్నారు ఈ రోజు టీడీపీ వాళ్ళు కానీ అది కాదు గొడవలు కాదు ముఖ్యం ఈ రోజుకి అధికారం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నా కూడా ఎలాంటి ఒక చిన్న గొడవ కూడా తెలీదు వైకాపా కార్యకర్తను కొట్టిన తెలీదు రాష్ట్రం ఏ విధంగా ఈ అప్పుల్లోంచి గట్న పడాలి రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలి రాజధాని లేని రాష్ట్రాన్ని మనం ఏ విధంగా డెవలప్మెంట్స్ ఆహరణి కష్టపడుతున్నారు బాబు మీకే మాత్రం అమ్మ బాబు తల్లి తండ్రి అనేది ఒక విశ్వాసం అనేది ఉంటే అమర్నాథ్ గౌడ్ని వరే మా దానికి వైకాపా కార్యకర్త గంజాయి మోకలు పెట్రోల్ పోసి తగలబెట్టారు అమర్నాథ్ గౌడ్ని డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన దానికి రా పిచ్చోడు ముద్రేసి అనంత బాబు ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం డ్రైవర్ ని చంపేసి వాళ్ళు భారీ గర్భవతి డోర్ డెలివరీ చేసి ఏ నా కొడుకున్నా మాట్లాడినాడరా మీకు కూడా మీకు కూడా అమ్మ అక్క అబ్బా అన్నీ ఉన్నాయి కదా ఎందుకు మాట్లాడలేవు ఇక కార్యకర్త కానీ నాయకులు గాని పార్టీలు పక్కన పెట్టండి రాష్ట్రం మనం సమాజంలో తిరుగుతున్నాం మనం కూడా మనుషులే మనకు చీవు ఉంది రాష్ట్రం ఏం జరుగుతుంది రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారు అని చూడండి కళ్ళు తెరవండి నూతులో కప్పల్లాగా బతకొద్దు ఇప్పటికన్నా అతనికంటే మెంటల్ సైకో ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు వచ్చి చెప్తున్నారు బయట రోజు షర్మిల నిన్న కూడా టీవీల ముందర చెప్తుంది వాడు ఒక బెట్టింగ్ మాఫియా వాడు ఒక గంజాయి మొక్క అమ్ముకునేవాడు వాడికి పోయి విగ్రహాలు కట్టడం అయింది ఇతను పూలమాల మహానుభావుడు అడుగు పెట్టినాడు మళ్ళా రెండు పాణాలు గద్దగాన తన్నుకోబోయినాడు తన్నుకోబోయినాడు చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు అక్కడ పోయినాడు ఏమన్నా వాళ్ళకేమన్నా ఒక పది రూపాయలు సహాయం అది లే బల నిరూపణ చేసుకునే దానికి వచ్చాడు మహానుభావుడు అందరిని ఏడాడుండే రాష్ట్రంలో ఉండే బెట్టింగ్ మాఫియా మొత్తం ఏడుండే గంజాయి మొక్కలు అన్ని వచ్చి అక్కడ తేలి ఇద్దరిని చంపేసినారు తొక్కిలా అట్లా ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మీరు రేపు అధికారంలోకి వస్తే రాష్ట్రానికి మేము ఫలాంటి చేస్తాం రాజధాని ముందు ఒకటి కడతారా మూడు కడతారా అనేది చెప్పండి పోలవరం పూర్తి చేస్తారా లేదని చెప్పండి లేదు మీరు ఏం చేస్తారో రేపు రాష్ట్రంలో మీకు అధికారం ఇస్తే మీరు ఏం అలాంటివి చెప్పండి విశ్వాసం అన్న ఉంటుంది మీకు వందలో పది మంది అన్న నమ్ముతారు మిమ్మల్ని రఫా రఫా కోసం రాజారెడ్డి రాజ్యాంగం తెస్తాం రే బాబు రాజారెడ్డి రాజ్యాంగం గతంలో అంతా చూసినారు రాష్ట్రం అంతా చూసినారు ఏంటి ఎవడు తాలబొట్లు దించాడు అనేది ఎవరితో ఎలా దోచుకున్నారో ఏ ఏ విధంగా రోడ్ల మీడితే ఉండి దోపిడీ చేసినారనేది ప్రపంచం అంతా తెలుసు ఇన్యాయం చేస్తారు రాజారెడ్డి రాజ్యంగా అవన్నీ అయిపోయాయి దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా మన కుటుంబం పైన మనకు ఎంత బాధ్యత ఉందో రాష్ట్రం మీద కూడా మనకు అదే బాధ్యతతో ముందుకు పోవాలి అరే బాబు మీరు ముందు చేయాల్సింది ఒకటే అంటే అన్న నాడన్నా మంచి హాస్పిటల్కి దొడుకొని పోయి జగన్ అన్నను ట్రీట్మెంట్ చెప్పింది ఎందుకంటే అతనికి మతి స్థిమితం లేదు మేము గతంలో ఎప్పటి నుంచో మేము చెప్తున్నాం కానీ మీరు పట్టించుకోవటంలా ఎందుకంటే అతని మీద నమ్మకంతో నూట యాభై రెండు స్థానాల్లో గెలిపిస్తే అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని దోచుకోవటం దాచుకోవటం లూటీ చేయటం ఏడ జానాడ స్థలం కనపడిన కబ్జాలు చేయటం ఇసుక మాఫియా మద్యం మాఫియా ఎవడికి దొరికిందో దోసుకుంటాం అంటే ఎప్పుడన్నా మీడియా ముందుకు వచ్చి ఒక ఐదు నిమిషాలు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టాడరా అన్న మాట్లాడాలంటే ఏదన్నా రికార్డింగ్ చేసుకుని వదలాల్సింది తప్ప ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టాడా గత ఐదేళ్లలో ఎంత నైనా నాశనం అయిపోయింది రాష్ట్రంలో అమర్నాథ్ గౌడ్ని చంపేసి డాక్టర్ సుధాకర్ గారిని చంపేసి ఎమ్మెల్సీ అనంతబాబు చూస్తే సుబ్రహ్మణ్యం డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేసి ఎప్పుడన్నా వాళ్ళ గురించి ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టి ఇదో జరిగింది పలా నోటు తప్పు చేసినాడు వాడిని శిక్షించామని ఎప్పుడన్నా చెప్పాడా మీకు మీ కుటుంబాల్లో కూడా అక్క చెల్లి అమ్మ తల్లి బంధుత్వాలు ఉంటాయి కదా మీకు కూడా బిడ్డలు ఉండారు కదా ఎప్పుడన్నా మానవత్వంగా పార్టీలు పక్కన పెట్టండి మానవత్వంగా ఎప్పుడన్నా ఆలోచన చేశారా మళ్ళా పిచ్చిన కొడుకులు అంట రప్ప రప్ప నరుకుతారంట రేపు అధికారంలోకి వస్తే ఐదేళ్లు నరికారు కదరా పీకలు కోసినారు కదరా నడి రోడ్డులో చంద్రయ్య టీడీపీ కార్యకర్తలు నడి లో పీకలు కోశారు కదా యాడరా మీకు మానవత్వం ఉండేది ఎందుకు మాట్లాడతారా ఇట్లా మీరు మనిషి జన్మైతే పుట్టారా లేకుంటే మీరు సమాజంలో తిరగాలనుకుంటున్నారా సిగ్గు మనం ఉంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాల్లో కుత్తం పెట్టేసినారు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మేము చెప్పడం కదరా బాబు జగన్ రెడ్డి ఇంట్లో వాళ్ళ షర్మిల వాళ్ళ అమ్మ వచ్చి చెప్తున్నారు అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి వేరు అధికారంలోకి వచ్చిన తర్వాత వేరు అతనిలో ఒక సైకోతనం వచ్చేసింది అతను మెంటల్ పూర్తిగా మైండ్ చెడిపి ఖరాబ్లా ఉన్నాడని అతనికి ముందు ఏదన్నా మంచి ట్రీట్మెంట్ ఈ ఈరోజు ఆ నాగమల్లేశ్వర రావు అనే ఒకడు బెట్టింగ్లు పెట్టి చచ్చిపోవడానికి కారణం ముఖ్య కారణం ఏమిట్రా అంటే జగన్మోహన్ రెడ్డి ముందు జగన్మోహన్ రెడ్డిని బొక్కలో బేయాల ఎందుకురా అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనమే గెలిచేస్తున్నాం ఎందుకంటే అతను సైకో అతని మెంటల్ అతను తలకాయ బుర్ర లేదు ఆ విధంగా చెప్తున్నాడు కానీ వైకాపా వైకాపా కార్యకర్తలు మీరు కూడా నూతిలో కప్పల్లాగా సాక్షి ఛానల్ చూస్తారు కదా ఇంకే ఛానల్ చూడరు మీరు దాంట్లో వచ్చి అంతా బూత్ తప్ప ఇంకొకటి రెండోది ఉండదు అన్న బాత్రూమ్ పోయాడు వచ్చాడు తిన్నాడు కూర్చున్నాడు అదే మీరు నాలుగు ఛానల్ చూడండి రాష్ట్రం ఏం జరుగుతుంది ప్రజలు ఏ విధంగా ముందుకు పోతున్నారు అనేది మీకు తెలుస్తుంది సాక్షి చూస్తారు అన్న చెప్పిందే కరెక్ట్ ఇంకేదే రెండో మాట లేదు మీకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో విశాఖపట్నంలో లాడ్జీలన్నీ ఫుల్ అయిపోయినాయి ఇలాంటి భోగు మాటలన్నీ మాట్లాడి ఎరుపు అంతా పొయ్యి బెట్టింగ్ లేసి పదివేలు జీతకాడు కూడా యాభై ఏళ్ళు లక్ష రూపాయలు బెట్టింగ్లు కాశారు బాబు రాష్ట్రంలోనే కాదు ప్రపంచం మొత్తం ఇదే పరిస్థితి వైకాపా కార్యకర్త ఒకటి తగులుకుంటావా బెట్టింగ్ చేస్తావా రెండో మాట లేదు వాళ్ళ దగ్గర ఏమి తేరా మారా చూస్తే పెట్టారు పెట్టినారు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా సిగ్గు మానంత లజ్జతో ఇవి ఎట్లా పబ్లిక్ లేదు తలగా ఎత్తుకొని తిరుగుతున్నారో మాకు అర్థం కావడం లే మళ్ళా అంట అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా కోస్తారని కొయ్యాలా చెయ్యాలా అనుకుంటే దినం మధ్యాహ్నాన్ని కోసేస్తారు ఇక్కడ అధికారంలో ఉన్నారు ఈ రోజు టీడీపీ వాళ్ళు కానీ అది కాదు గొడవలు కాదు ముఖ్యం ఈ రోజుకి అధికారం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నా కూడా ఎలాంటి ఒక చిన్న గొడవ కూడా తెలీదు వైకాపా కార్యకర్తను కొట్టింది తెలియదు రాష్ట్రం ఏ విధంగా ఈ అప్పుల్లోంచి గట్టిన పడాలి రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలి రాజధాని లేని రాష్ట్రాన్ని మనం ఏ విధంగా డెవలప్మెంట్స్ అహర్ని కష్టపడుతున్నారు బాబు మీకే మాత్రం అమ్మ బాబు తల్లి తండ్రి అనేది ఒక విశ్వాసం అనేది ఉంటే అమర్నాథ్ గౌడ్ని వరే మా అక్కజోలి దానికి వైకాపా కార్యకర్త గంజాయి మోకలు పెట్రోల్ పోసి తగలబెట్టారు అమర్నాథ్ గౌడ్ని డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన దానికి చంపేశారా పిచ్చోడు ముద్రేసి అనంతబాబు బాబు ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం డ్రైవర్ ని చంపేసి వాళ్ళు భారీ గర్భవతి డోర్ డెలివరీ చేసి ఏ నా కొడుకున్నా మాట్లాడినాడరా మీకు కూడా మీకు కూడా అమ్మ అక్క అబ్బా అన్నీ ఉన్నాయి కదా ఎందుకు మాట్లాడలేవు ఇక కార్యకర్త గాని నాయకులు గాని పార్టీలు పక్కన పెట్టండి రాష్ట్రం మనం సమాజంలో తిరుగుతున్నాం మనం కూడా మనుషులే మనకు చీవు ఉంది రాష్ట్రం ఏం జరుగుతుంది రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారు అని చూడండి కళ్ళు తెరవండి నూతిలో కప్పల్లాగా బతకొద్దు ఇప్పటికన్నా అతనికంటే మెంటల్ సైకో ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు వచ్చి చెప్తున్నారు బయట రోజు షర్మిల నిన్న కూడా టీవీల ముందర చెప్తుంది వాడు ఒక బెట్టింగ్ మాఫియా వాడు ఒక గంజాయి అమ్ముకునేవాడు వాడికి పోయి విగ్రహాలు కట్టడం ఏంది ఇతను పూలమాల మహానుభావుడు అడుగు పెట్టినాడు మళ్ళా రెండు పానాలు గద్దగాన తన్నుకోపోయినాడు తన్నుకోపోయినాడు చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు అక్కడ పోయినాడు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఒక పది రూపాయలు సహాయం చేసినాడే అది లే బల నిరూపణ చేసుకునే దానికి వచ్చాడు మహానుభావుడు అందరినీ ఏడాడుండే రాష్ట్రంలో ఉండే బెట్టింగ్ మాఫియా మొత్తం ఏడుండే గంజాయి మొక్కలు అన్ని వచ్చి అక్కడ తేలి ఇద్దరి చంపేసినారు తొక్కిసలాట్ల ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మీరు రేపు అధికారంలోకి వస్తే రాష్ట్రానికి మేము పలాంది చేస్తాం రాజధాని ముందు ఒకటి కడతారా మూడు కడతారా అనేది చెప్పండి పోలవరం పూర్తి చేస్తారా లేదని చెప్పండి లేదు మీరు ఏం చేస్తారో రేపు రాష్ట్రంలో మీకు అధికారం ఇస్తే మీరు ఏం అలాంటి చెప్పండి విశ్వాసం అన్న ఉంటుంది మీకు వందలో పది మంది అన్న నమ్ముతారు మిమ్మల్ని రఫ రఫా కోసం రాజారెడ్డి రాజ్యాంగం తెస్తాం రే బాబు రాజారెడ్డి రాజ్యాంగం గతంలో అంతా చూసినారు రాష్ట్రం అంతా చూసినారు ఏంటి ఎవడు తాళబొట్లు దించాడు అనేది ఎవరితో ఎలా దోసుకున్నారో ఏ ఏ విధంగా రోడ్లు అమ్మిడితే ఉండి దోపిడీ చేశారు అనేది ప్రపంచం అంతా తెలుసు ఇంజాయ్ తెస్తారు రాజారెడ్డి రాజ్యాంగం అవన్నీ అయిపోయాయి దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా మన కుటుంబం పైన మనకెంత బాధ్యత ఉందో రాష్ట్రం మీద కూడా మనకు అదే బాధ్యతతో ముందుకు పోవాలి జై హింద్ జై తెలుగుదేశం